Hi guys, welcome back to my channel Dimple vlog. బంగాళదుంప కుర్మా చేసుకుంటున్నానండి. దానికోసం ఆయిల్ యాడ్ చేసేసుకొని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ అండ్ మిర్చి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాను. దీనిలోనే సన్నగా తరిగిన క్యారెట్ అండ్ ఒక టూ అవర్స్ నానబెట్టేసుకున్న పచ్చి బఠానీ యాడ్ చేసేసుకున్నాను. అలాగే టమాటా, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవంతా బాగా మగ్గిపోవాలి. టమాటా అండ్ పచ్చి బఠానీ బాగా ఉడకాలండి. అందుకనేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. నేను మూత పెట్టేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ బాగా మగ్గి మగ్గిపోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అండ్ చపాతీలోకి చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. దీనిలోనే ఒక వన్ స్పూన్ కారం యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. అలాగే కొత్తిమీర, అలాగే ఉడకబెట్టి పెట్టేసుకున్న బంగాళదుంప యాడ్ చేసేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. దీనిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మగ్గనివ్వాలి. దీనిలోనే ధనియాల పొడి వేసేసుకున్నాను. మూత పెట్టేసుకున్నాను. కొంచెం కలిపేసుకొని తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనిలోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ఫైనల్లీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప కుర్మా ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.